Om Siddhakriya Babaji Namaha. Om. Om Siddhakriya Babaji Namaha. Om. My dear Vedabans and divine lovers, మనం అనుభవ జ్ఞానం దాని గురించి తెలుసుకుందాం. ఒక అతను నా దగ్గరకు వచ్చి, పాపం నేను చాలా చదివానండి, చాలా పుస్తకాలు చదివాను, మంచి మంచి పుస్తకాలు చదివాను, మహాత్ములు రాసిన గ్రంథాలన్నింటినీ చదువుతూ వస్తున్నాను, కానీ ఏదో వెలితి, ఏదో సంఘర్షణ తెలుసున్నట్టే ఉంది, కానీ నాలో ఏదో లోటు. జ్ఞానం దొరికితే ఆనందం వస్తుంది అంటారు, అటువంటి ఆనందం నాకు లేదేమో అనే అనుమానం వస్తుంది స్వామీజీ, ఏంటి అసలు కారణం ఏంటంటారు అని అడిగాడు. <laughs> ఒకటే, అనుభవ జ్ఞానం వేరు, మనం గ్రంథాల ద్వారా వాటి ద్వారా చదివి గ్రహించే జ్ఞానం వేరు, చదవటం ద్వారా, చూడటం ద్వారా, వినటం ద్వారా వచ్చే జ్ఞానం మన జ్ఞానం అవ్వదు. బయట నుంచి అవన్నీ ఇంకొకరు వాళ్ళ అనుభవాలు, వాళ్ళ జ్ఞానాన్ని గ్రంథస్థం చేసి మనకొక ప్రేరణ కల్పిస్తున్నారు. అది మనం కూడా ఆనందంగా జీవించవచ్చు అనే ఒక మార్గాన్ని చూపిస్తున్నారు. అంతేకాని అది చదివేసిన వెంటనే నాకు అది తెలిసిపోయింది, ఆ మెదడు నిండా ఇక్కడ నింపేసుకుని ఇక్కడ నిండిపోతుంది, అది ఇక్కడ స్టోర్ అయిపోతుంది కదా ఆ మెదడులో, మనసు నిండా నాకు తెలుసు, నాకు తెలిసిపోయింది. ఇది డేంజరస్ స్టేటస్. ఇది అందుకనే సరైన అనుభవ జ్ఞానిని ఆశ్రయించి, గ్రంథాలను కాదు, గ్రంథాలను మనం చదవాలి, తెలుసుకోవాలి, కావాలి, చదవాలి. గ్రంథాలను చదవకపోతే మనకి ఒక అవగాహన, ఒక లక్ష్యం ఏర్పడదు, ఒక లక్ష్యం ఏర్పడదు. మన స్థితి మనకి కొంతవరకు తెలుస్తుంది అక్కడ. కాబట్టి చదవాలి. ఎస్, చదవటమే వ్యసనంగా పెట్టుకుని చదివితే అయిపోతుంది, చదివేశాను కనుక అయిపోయాను అనుకున్నాడా, వాడి ప్రారబ్ధం, వాడి కర్మని ఎవరు తీర్చలేరు. అనుభవ జ్ఞానం పొందగలగాలి. చదివిన దాన్ని ఆచరించి అనుసరించి దాని మీద ఒక అవగాహనను మనం పెంచుకున్నప్పుడు అది మన జ్ఞానం అవుతుంది. వాళ్ళ ప్రేరణ, వాళ్ళ నుంచి దొరికే మార్గదర్శకత్వం మనం నడిస్తే, ఇటు వెళ్ళు నాయనా, అక్కడ చేరిపోతావు, అగో అక్కడ ఉంది, అక్కడ హిమాలయాల్లో అక్కడ ఉంది, కేదార్నాథ్ ఆ ప్రక్కనుంది, అలా వెళ్తూ ఉంటే కేదార్నాథ్ వస్తుంది, ఇటు వెళ్తే బద్రీనాథ్ వస్తుంది అని చెప్తారు. అబ్బా, బద్రీనాథ్ ఇట్టేనా, ఇలా తిరిగి వెళ్తే అయిపోతుందా, రెండు గంటల్లో చేరిపోతా ఉంటున్నాడు ఆయన, రెండు గంటల్లో బద్రీనాథ్ అయిపోయింది, ఇంక వెళ్ళటం ఎందుకు, వెళ్ళాలి. అతను మనకి ఒక నమ్మకాన్ని, ఆధారాన్ని, ఒక మార్గాన్ని చూపించాడు అంతవరకే. కానీ అతను చూపించిన దాంట్లో సత్యం ఉంది. ఖచ్చితంగా నువ్వు వెళ్ళగలవు నాన్న, జాగ్రత్త అని. వెళ్ళటానికి మీకు ఒక ప్రేరణ దొరికింది. ఏమో ఎక్కడుందో, ఎంత దూరం అని అనుమానంలో ఉన్న మీకు ఆయన మాటలు, ఎస్ వెళ్ళగలను, కేవలం మూడు గంటల్లో చేరిపోతాను అనే ఒక ధైర్యాన్ని, ఉత్సాహాన్ని కలిగించింది కదా. అంతవరకు చాలా అది. కానీ మీరు నడుస్తుంటే జీవితంలో కూడా, సాధనలో కూడా సరైన అనుభవజ్ఞాని అయిన వ్యక్తి యొక్క మార్గదర్శకత్వం లేకపోతే జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. మా అనుభవమే అనుభవ జ్ఞానం, అనుభవాన్ని గడించి మీరు ఏదైతే అడుగుతున్నారో, ఏ ప్రశ్న అయితే ఉందో ఆ ప్రశ్నకు సంబంధించిన మార్గంలో ఆయన చెప్పే వాక్యాలు అనుభవపూర్వకమైన వాక్యాలైతే మీకు చాలా బాగా ఉపయోగపడతాయి. అనుభవ జ్ఞాని ఎప్పుడు ఊహల్లో ఉంచడు. ఎస్, అనుభవజ్ఞాని ఇప్పుడు ఊహల్లో ఉంచడు, సాధన చేయిస్తాడు. నువ్వు అయిపోయావని ఎప్పుడు అండు. నిజమైన గురువులు ఎప్పుడు మెచ్చుకోరండి. నిజమైన గురువులు ఎప్పుడు కూడా ప్రేరణ కొంతవరకే కానీ జాగ్రత్తలు ఎక్కువ చెప్తారు. అలర్ట్గా ఉండు, అటెంటివ్గా ఉండు, నువ్వు అటు వెళ్తున్నావు అక్కడ పాములుంటాయి, అటు వెళ్తున్నావు కొండలు పడిపోతాయి జాగ్రత్త, అలాగా జాగ్రత్తలు చెప్తారు. వీళ్ళు అనుకుంటారు, ఈయనేంటి అలాగ ముందే కీడు చెప్తున్నాడు, నెగిటివ్ చెప్తున్నాడు. అందుకని నిజమైన గురువుల దగ్గర అందరూ నిమ్మడలేరు. ఈ మామూలు పై పైనే చదివేసిన గురువులు ఉంటారు చూశారు, వాళ్ళు అద్భుతంగా మిమ్మల్ని you are wonderful, నీకేం తిరుగులేదు, నువ్వు వెళ్ళిపో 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 ముందుకు వెళ్ళిపో, నీకెందుకు అయిపోతావు, నువ్వు అసలు చాలా గొప్పవాడివి, నీకెందుకు తిరుగులేదు అనేస్తారు. అంతేవాడు భ్రమలోకి వెళ్ళిపోయే ప్రమాదం ఉంది వాటి వల్ల. అందుకని అనుభవ జ్ఞానైన సద్గురువులు దొరికితే భ్రమలో ఉంచరు. సత్యాన్ని చెబుతూ, అక్కడ ఉన్న కష్టాలని సమస్యలని కూడా చెబుతూ, ఎలా జాగ్రత్త పడాలో ఆ ఆ మార్గాన్ని కూడా చూపిస్తూ, అక్కడ నీకు తిండి దొరకదు నాన్న, అక్కడ నీళ్లు దొరకవు, నువ్వు బాటిల్లో నింపుకు వెళ్ళు అని చెప్తాడు. నువ్వు వెళ్ళిపో, నీకెందుకు, నీకు తిరుగులేదు, పా నీకు అద్భుతం, నీకు హిమాలయాల్లో అన్నీ దొరికేస్తాయి, హిమాలయాల్లో దొరకంది లేదు, చదివావు కదా పుస్తకంలో, హిమాలయాలకు వెళ్ళిపో, నువ్వు గొప్పవాడు అయిపోతావు, నువ్వు ఇరవై రోజులు అక్కడ సాధన చేసి నువ్వు చాలా మహర్షి అయిపోయి వచ్చేస్తావు, వెళ్ళు వెళ్ళు అని అందరూ కూడా చెప్తూ ఉంటారు కొంతమంది. హిమాలయాలకు వెళ్ళటం, వెళ్ళాక అక్కడ ఎలా ఉండటం, అక్కడ జరిగే ప్రాక్టికల్ లోట్లు, సమస్యలు, ప్రమాదాలు, వాటిని కూడా సూచించగలగాలి. అనుభవ జ్ఞానైతేనే అవి చెప్పగలడు. అక్కడ ఎలా ప్రవర్తించాలో, ఏ స్థితిలో ఉండాలో, ఎలా శరీరాన్ని దాటి అక్కడ ఉండాలో, ఎలా మనసుని ఏ పద్ధతిలో మనసుని కూడా ఆలోచనలు కూడా పక్కన పెట్టి అక్కడ ఎలా ఉండాలో అవన్నీ కూడా తెలుసుకుని వెళ్ళాలి. లేకపోతే అక్కడికి వెళ్ళినా ఏదీ పొందలేరు. <laughs> వెళ్ళి రావటం కాదు ఇక్కడ, ఓన్లీ టు అండ్ ఫ్రో కాదు. అనుభవ జ్ఞానాన్ని, ఆత్మజ్ఞానాన్ని, బ్రహ్మజ్ఞానాన్ని పొందటం అంత ఆషామాషీ కాదు. సరైన అనుభవ జ్ఞాని దొరికినప్పుడు మీకు తోడు, మాటలతో కాదు, మౌనంతో. అనుభవజ్ఞాని ఎప్పుడు తక్కువ మాట్లాడతాడు, ఎక్కువ ప్రభావాన్ని ఇస్తాడు. తక్కువ మాటల్లో ఎక్కువ జాగ్రత్తలు చెప్తాడు, ఎక్కువగా మిమ్మల్ని ప్రభావితం చేస్తాడు. ఆవేశం ఉండదు అక్కడ, స్టాండర్డ్గా నిలకడగా ఉంటుంది వాళ్ళ మార్గదర్శకత్వం.
అనుభవ జ్ఞానైన సద్గురువులు దొరికితే అలా ఉంటుంది. నువ్వు గొప్పవాడివి అని అనరు, నీలో గొప్పతనం ఉంది దాన్ని బయటికి తీ అంటాడంతే. నువ్వు గొప్పవాడివని ఏ గురువు అనడు, నిజమైన గురువులు అనరు. గొప్పవాడు అవుతావు, ఎందుకంటే ఇది అనంతమైన మార్గం. అయిపోయినట్టు ఎలా అయిపోయారు, ఎవరైపోయారు? ఆ సద్గురువే చెప్పడు, నేను కూడా ఇంకా నేర్చుకుంటున్నాను నాన్న అని అంటాడు నిజమైన సద్గురువులు. నేను కూడా నేర్చుకుంటూ వస్తున్నాను నాన్న, నాకు తెలుసున్నది నీకు చెప్తాను, నేను కూడా రోజూ నేర్చుకుంటున్నా, దా మనిద్దరం కలిసి చక్కగా ఈ సాధనా మార్గంలో నడుద్దాం అనే చెప్తారు నిజమైన గురువులు. సాయినాథుడు సకల దేవతా స్వరూపం అయి ఉండి కూడా, సకల సాధుస్వరూపం అయి ఉండి కూడా నేనెప్పుడు అది అని చెప్పలేదు. నేను మీకు భగవంతుడికి మధ్యన మధ్యవర్తిని అన్నాడు ఆయన. I will help you like a mediator. అది నిజమైన సద్గురువుల యొక్క వాక్యం. నువ్వైపోయావు, నేనైపోయాను, ఏ జోకా ఇది, ఏమిటి అయిపోవటం? అయి ఉన్నాం, అందరం కూడా అయి ఉన్నాం. కానీ ప్రస్తుతం ప్రస్తుత స్థితిని నువ్వు ప్రయాణం చేయాలి. ఇక్కడున్నావు, ఇక్కడి నుంచి అక్కడికి చేరటానికి ఎలాంటి స్థితిలో వెళ్ళాలో ముందు నీ స్థితి ప్రయాణికుడు ప్రయాణం చేయాలి. ఇప్పుడు ప్రయాణం వీళ్ళు చేసిన తర్వాత అక్కడ కూర్చున్నప్పుడు సాధకుడు అవుతావు, అక్కడికి చేరాక సాధకుడు అవుతావు, సాధనలో కూర్చున్నాక, ధ్యానంలో కూర్చున్నాక ధ్యాని అవుతావు. ధ్యానానికి ముందు నువ్వు ఒక వ్యక్తివి, మానవుడివి, కర్మజీవివి. వీటిని నువ్వు చక్కగా ముందు వీటి గురించి జాగ్రత్తలు, వీటి గురించి ప్రక్షాళన, వీటిలో ఉండే ఈ ఈ స్థితిలో ఉండే ఆ దుర్లక్షణాలు, దోషాలని ముందు తీయాలి కదా. అవి తీయకుండా నువ్వు అయిపోయావు, నువ్వు అయిపోయావు, నీకు తిరుగులేదు, నువ్వు అది ఇది ఇది భ్రమలవి. ఎవరైపోయారండి? ఎలా అయిపోయారు? అవ్వగలరు, ఎవరైనా సరే ఏదైనా సరే అవ్వగలరు, నో డౌట్ ఎట్ ఆల్. అయి ఉన్నారు కూడా. కానీ అయిపోయావని ఎలా చెప్దాం? చదువుకోకుండా నువ్వు డాక్టర్ అయిపోయావు అనేసేయండి మీ పిల్లల్ని, నువ్వు ఇంజనీర్ అయిపోయావు వెళ్ళిపోవు అని చెప్పేసేయండి. మరి ఎందుకు చదివిస్తున్నారు? ఫీజులు దండగా, సమయం దండగా, వాళ్ళని కష్టపెట్టడం, పుస్తకాలు ఇన్ని పుస్తకాలు ఇచ్చి కట్టి ఓ ఎల్కేజీ యూకేజీ క్లాసులు, డాక్టర్ అయిపోయాడు కదా వాళ్ళు, డాక్టరే కదా. ఆత్మజ్ఞానం, బ్రహ్మజ్ఞానం, ఇవి ఆషామాషి కాదు. లౌకిక జ్ఞానానికి ఒక పద్ధతి ఉందేమో కానీ వీటికి పద్ధతి ఏమీ లేదు. ఒకటే స్థితి కావాలి ఇక్కడ. నిన్ను నువ్వు సమర్పించుకోవటం, నిన్ను నువ్వు పూర్తిగా అవగాహన చేసుకుని నేను అనేది శూన్యం, నేను భగవంతుడి యొక్క మార్గంలో భగవంతుడి యొక్క పనిముట్టుని అనుకోవటం. తర్వాత ముందు నేను ఒక పనిముట్టుని అనుకోవాలి, ఆ తర్వాత భగవంతుడు నాలో ఉన్నాడు, నేనే ఉన్నాననేది తర్వాత తెలుస్తుంది. చెప్పుకునే మాటలు కాదు ఇవి, ఇవన్నీ చెప్పుకునేవి కాదు, అనుభవించే వాక్యాలని చెప్పుకుంటూ పోతే డేంజర్. <laughs> అక్కడే ఫాలింగ్, ఎదగలేము, కిందకి వెళ్ళలేము, పైకి వెళ్ళలేము, మధ్యస్థం అయిపోతారు వ్యక్తి. అందుకనే నిజమైన అనుభవ జ్ఞానులు సద్గురువులు దొరికితే ముందు వాడిని కర్మని అక్కడి నుంచి సాధన మొదలు పెడతారు. అక్కడి నుంచి కర్మయోగం, భక్తి యోగం, జ్ఞానయోగం, ధ్యానయోగం. ఎస్, ఇది సద్గురువుల దగ్గర దొరుకుతుంది. ముందు కర్మయోగం చేయిస్తారు. ఎలా కర్మలు చేయొచ్చు, చేస్తున్న కర్మల్లో దాన్ని కర్మల్ని యోగంగా మార్చుకోవటం. యోగి స్థితిలో కర్మలు చేయి ఫస్ట్, అప్పుడు భక్తుడైపోయి మళ్ళీ యోగత్వాన్ని పొందు. భక్తి మార్గంలోకి వచ్చి నువ్వు మళ్ళీ భక్తిపరంగా భక్తుడుగా యోగి యోగత్వం, తర్వాత జ్ఞానాన్ని పొంది జ్ఞానిగా యోగత్వం, ఆ తర్వాత ధ్యాన యోగంలోకి వచ్చాక నువ్వుండవు, ఏది ఉండదు. అల్టిమేట్తో కనెక్టివిటీ. ఈ లోపల ఈ మెట్లు ఎక్కాలి కదా, ఇక్కడ ప్రాక్టికల్ లెసన్ ఉండాలి కదా, రాపిళ్ళన్నీ ఎదుర్కోవాలి కదా. ఊహించనివి, ఆశించనివి, తెలియనివి ఎన్నో ఉన్నాయి. ఈ జర్నీ అంతా కూడా నోన్ టు అన్నోన్, గుర్తుపెట్టుకోండి. తెలియంది ఎంతో ఉంది, తెలుసున్నది ఇంతే. ఇక్కడ అయిపోయాను, నాకు తెలిసిపోయింది, నేను ఇది, నేను అది, ప్లీజ్ భ్రమల్లోకి వెళ్ళకండి. అవటం అంటూ ఇక్కడేమీ లేదు, అయిపోవటం లేదు, అవుతూనే ఉంటాం. అయిపోయాం, ముగింపు, ఇక్కడ ఫుల్ స్టాప్ లేదు ఆధ్యాత్మికంలో. Go on learning, learning, knowing, knowing, experiencing, experiencing, అదే ఇక్కడ. కాబట్టి my dear Vedabans and divine lovers, happy, try to realize, walk properly. చక్కగా సాధన చేయండి, ప్రాక్టికల్గా చేయండి, అనుభవాన్ని పొందుతూ చేయండి. వాక్యాలకి, మాటలకి, ఇతరులు పొగడతలకి లొంగిపోకండి. మిమ్మల్ని మీరు గుర్తించండి, మిమ్మల్ని మీరు మెచ్చుకునేలాగా ఆ అనుభవ జ్ఞానాన్ని పొందండి. Okay, thank you. I love you, I love you, I love you.